ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు మిథున రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది? రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
వీరికి సరిసమానంగా ఉందమ్మా. ఆదాయం 5, వ్యయము 5, ఖర్చు కూడా 5 ఉంది.
వ్యయం 5.
రాజ్యపూజ్యం 3, అవమానం 6. ఈ సంవత్సరం వీరికి గురుగ్రహ ప్రభావం, రాహుకేతువుల ప్రభావం, శనిగ్రహ ప్రభావం చాలా విశేషంగా ఉంటుంది. అందరికీ బాగుందని చెబుతున్నారు, బాగాలేదా అంటే కొన్ని కొన్ని విషయాల్లో అందరికీ కొన్ని విషయాల్లో బాగుంటుంది, కొన్ని విషయాలు కొంతమందికి బాగుండదు. అలాగే ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం ఎప్పటి నుంచో ఉన్నటువంటి అప్పులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాకుండా వీరికి రావాల్సినటువంటి డబ్బు కూడా ఏదైతే ఒకరి దగ్గర నుంచి రావాల్సిన డబ్బులు ఏవైతే ఉంటాయో రుణగ్రస్తమైనటువంటి నష్టం అవి కూడా వీళ్ళకి చక్కగా వీళ్ళ దగ్గర డబ్బులు వస్తాయి, విశేషంగా ఉంటుంది. వీళ్ళకి ముఖ్యంగా ఈ రాహుగ్రహ, కేతుగ్రహ, శనిగ్రహ ప్రభావం అనేది చాలా విశేషంగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఆర్థికంగా ఎలా ఉంటుందండి ఇప్పుడు?
ఆర్థికంగా విశేషమైనటువంటి, అంటే ఇప్పుడు అప్పులు తీరుస్తారు అంటేనే డబ్బులు వస్తున్నట్టు కదా, కాబట్టి మంచి విశేషమైనటువంటి ఆర్థిక లాభాలు ఉంటాయి తప్పనిసరిగా.
అవును. ఇప్పుడు వ్యాపారస్తులకండి, చిన్న వ్యాపారమైనా ఒకవేళ పెద్దది, ఒకవేళ కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటే ఈ సంవత్సరం వాళ్ళకి అసలు ఎలా ఉంటుంది?
వ్యాపార రంగంలో ఉండేటువంటి వారు కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలు. మరీ ఏదో పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి చేయమని చెప్పడం లేదు. చిన్న చిన్న వ్యాపారస్తులకు మాత్రం మంచి లాభదాయకంగా ఉంటుంది. ఎక్కువ మోతాదుల్లో పెట్టేటువంటి వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అనవసరంగా మోసపోవటం నమ్మిన వ్యక్తుల వల్ల ఇట్లాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అంటే ఇక్కడ దీంట్లో కూడా చూడండి, కొంతమంది ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు తీసుకోవడం, వాళ్ళు ఇప్పించకపోవడం, ఇట్లాంటివి కూడా ఎక్కువ మోసాలు కూడా. ఏదైతే బ్యాక్ డోర్ అంటామో ఆ బ్యాక్ డోర్ అనేది ఈ సంవత్సరం మూసివేసేసేయండి, చక్కగా ప్రశాంతంగా ఉండండి.
ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకండి ఎలా ఉంటుందంటారు? అంటే పిల్లల ఛాన్సెస్
వివాహ యోగం కూడా బాగుంటుందమ్మా వీరికి. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది. ఆగస్ట్, సెప్టెంబర్ ఆ టైం తర్వాత వీరికి మంచి యోగం ఉంటుంది. కాబట్టి అంతవరకు కూడా వివాహ యోగం అనేది పెద్దగా చెప్పుకోదగ్గ విషయంగా ఉండదు. కానీ ఆగస్టు తర్వాత మాత్రం తప్పనిసరిగా వివాహ ప్రయత్నాన్ని సానుకూలంగా ప్రయత్నిస్తే తప్పనిసరిగా సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు.
కుదిరే అవకాశం. వ్యవసాయం ఎలా ఉంటుందండి?
వ్యవసాయ రంగం వారికి ఈ సంవత్సరం మిథున రాశి వారికి కొంచెం నిరాశగా ఉంటుంది. కొంచెం ఎలా అంటే వాళ్ళు అనుకున్నంత పంట రాకపోవటం వల్ల నిరాశకు గురవుతూ ఉంటారు.
కొంచెం.
కాబట్టి తగిన జాగ్రత్తలు వహిస్తే అది కూడా అధిగమించే అవకాశం ఉంటుంది.
అంటే ఈ రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి?
ఆరోగ్య సమస్యలు ఏం లేవమ్మా, ఎక్కువగా ఆలోచన సమస్యలు ఉంటాయి. విపరీతంగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం అంతా ఆలోచిస్తుంటే నెక్స్ట్ ఇయర్ రోగాన్ని పడతాం కదా మనం. కాబట్టి ఎక్కువ ఆలోచించడం అనేది మాత్రం తగ్గించడం అనేది సూచించదగినటువంటి విషయం. ఎక్కువ ఆలోచిస్తే ఏమీ రావు. ఆలోచిస్తే కోటి రూపాయలు వస్తాయి అనుకుంటే అందరూ ఆలోచిస్తూనే కూర్చుంటారు. ఆ కోటి రూపాయలు రావడం కోసం ఏం చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించాలి, ఆ మార్గంలోకి వెళ్ళాలి. అంతేగాని నాకు కోటి రూపాయలు కావాలి, కోటి రూపాయలు కావాలనుకుంటే రావు కదా. కాబట్టి ఎక్కువ ఆలోచన వల్ల వీళ్ళకి కొంచెం శరీరపరమైనటువంటి అనారోగ్యాలు కూడా వాటిల్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించాలి.
ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులు కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించండి, వీళ్ళకి ప్రమోషన్స్ కానీ ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం ఉందంటారా?
ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నతమైనటువంటి స్థానాలు పొందుతారు. వీళ్ళు ఊహించరు, నాకు ఈ స్థాయిలో ప్రమోషన్ వస్తుంది, ఇట్లా ఉంటుంది, ఇంత జీతం పెరుగుతుంది, ఇట్లా ఉంటుందని. అలాంటి వాళ్ళకు కూడా విపరీతమైనటువంటి మంచి స్థానానికి వెళ్తారు, మంచి గుర్తింపు దొరుకుతుంది. ప్రభుత్వ రంగాల్లో కూడాను ఉన్నటువంటి స్థానం నుంచి ఇంకా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్తారు. ఆర్థికపరమైనటువంటి లాభాలు ఉంటాయి, మంచి స్నేహాలు ఏర్పడుతూ ఉంటాయి. స్నేహాలు కూడా అంటే స్నేహితుల ద్వారా కూడా వీళ్ళు లాభం పొందేటువంటి అవకాశాలు ఉంటాయి తప్పనిసరిగా.
ఇప్పుడు విద్యార్థులకు విదేశీయానం ఉందంటారండి, వెళ్ళే అవకాశం ఉందంటారు
విద్యార్థులకి విదేశీ యానం కూడా ఆగస్టు నుంచి బాగుంటుంది.
ఆగస్ట్ నుంచి?
ఆగస్టు నుంచి మంచి యోగం తప్పనిసరిగా. అప్పుడు ప్రయత్నిస్తే మాత్రం వెళ్ళడానికి, వెళ్ళిన తర్వాత అక్కడ ప్రశాంతంగా ఉండడానికి సానుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందండి? అంటే కేసులు కొన్ని పెండింగ్లో ఉంటుంటాయి.
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ముఖ్యంగా నేను చెప్తున్నాను, ప్రభుత్వపరమైనటువంటి రాజకీయ నాయకుల అండ ఎక్కువగా దొరుకుతూ ఉంటుంది. అంటే చిన్న చిన్న వ్యవహారాలు కాదు, ఏదైతే పెద్ద పెద్ద వ్యవహారాలు కోర్టులో ఉంటాయో అట్లాంటి వాటి కోసం వీళ్ళు ఎంతగానో యుద్ధం చేస్తున్నటువంటి, ఎన్నో సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తున్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాటికి రాజకీయ నాయకుల అండ ద్వారా వీళ్ళ సమస్యలు తొలగిపోతాయి. చిన్న చిన్న సమస్యలు కూడా అంతే, వాళ్ళకంటే కాస్త ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండేటువంటి వ్యక్తుల పరిచయాలు వాళ్ళ ద్వారా ఈ యొక్క కోర్టు సమస్యలు తొందరగా సమసిపోయేటువంటి అవకాశాలు బాగా కనపడుతూ ఉంటాయి.
అంటే రాశి వారికి ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారం చేయాలండి?
మిథున రాశి వారికి ప్రతి గురువారం సాయిబాబా దేవాలయం కానీ, లేదంటే రాఘవేంద్ర స్వామి వారి దేవాలయం కానీ, దత్తాత్రేయ స్వామి వారి దేవాలయానికి కానీ వెళ్ళి ఇంట్లో ఒక పావు కేజీ శనగలు ఉంటాయి, చక్కగా గుగ్గిళ్ళు అంటాం కదా, ఉడకబెట్టుకొని దాంట్లో చక్కగా పోపు వేసుకొని అక్కడ ఉండేటువంటి ముష్టి వాళ్ళకి ఎవరికైనా పంచిపెట్టమని చెప్పండి.
అవును.
దాంతోపాటు ఏదైనా కాయిన్స్ 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్ ఏవైతే ఉంటాయో అవి ఇవ్వడం ద్వారా వీళ్ళకు ఉండేటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా అన్నీ సమసిపోయి ప్రశాంతంగా ఈ సంవత్సరం అంతా కూడా గడుపుతారు
ఈ పరిహారం చేసుకున్న మంచిదంటారు.
తప్పనిసరిగా. ఈ ప్రతి రాశికి ఒక్కొక్క సమస్యలు. ఈ దేవతలతో పాటు అందరూ కూడా విశ్వరూపంలో ఉన్నారని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం, అవునా?
అవునండి.
కృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శన సౌభాగ్యాన్ని ఇచ్చాడు అర్జునుడికి, అవునా?
అవును.
ఆ విశ్వరూపంలో ఏంటి, అందరూ దేవతలు దాంట్లోనే ఉన్నారని చెప్పి నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఈ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగితే సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏప్రిల్ 9వ తారీఖు ఉగాది రోజు నుంచి మన హనుమత్ ప్రత్యంగిర వారాహి యజ్ఞస్థలి ఎందు ఏదైతే మనం మహాలక్ష్మీ సమేత మహాసుదర్శన హోమం చేస్తున్నామో ఉగాది నుంచి 41 రోజు పాటు జరుగుతుంది.
ఉగాది నుంచి అండి 41 రోజు.
ఇప్పుడు ఈ 41 రోజు ఈ హోమ కార్యక్రమంలో ఎవరైతే గోత్రనామాలతో లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ గ్రహస్థితి వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడాను వెళ్ళిపోయి సుఖమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు.
చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.